అకాల వర్షాలతో అన్నదాత నానా అవస్థలు పడాల్సి వస్తుంది. కొనుగోలు కేంద్రాల్లో తూకం వేయడానికి జాప్యం చేస్తుండటంతో ఎప్పుడు వానొస్తుందో, ధాన్యం ఎక్కడ నీటి పాలవుతుందోనని రైతులు ఆవేదన చెందుతున్నారు. శుక్రవారం కురిసిన అకాల వర్షాలు అన్నదాతలకు తీవ్ర నష్టం కలిగించాయి. రెక్కలు ముక్కలు చేసుకుని పండించిన పంట కళ్ల ముందే కొట్టుకుపోతుంటే రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. టార్ఫిలిన్లు సరిపడా లేక పలు చోట్ల పరదాలు కప్పినప్పటికీ ధాన్యం రాసుల కిందకు నీరు చేరింది. పెద్దపల్లి మండలం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అప్పన్నపేట ఆధ్వర్యంలోని అప్పన్నపేట కొనుగోలు సెంటర్ వద్ద శుక్రవారం కురిసిన అకాల వర్షానికి ధాన్యాలు తడిసి ముద్దయ్యాయి. అప్పన్నపేట ధాన్యం కొనుగోలు సెంటర్ వద్ద చిలుకపెల్లి బాపన్న అనే రైతు గత నెల 29 తారీఖున పొలం కోసి ఈ నెల 2 తారీఖున మ్యాచర్ రావడంతో కొనుగోలు సెంటర్ వద్దకు తీసుకువచ్చాడు. ఈ నెల 2వ తారీఖున తీసుకువచ్చిన ధాన్యం ఇప్పటి వరకు కొనుగోలులో జాప్యం జరగడంతో నిన్న కురిసిన వర్షానికి ధాన్యం రాసుల చుట్టూ నీరు చేరి ధాన్యం తడిసి ముద్దయ్యాయి. రైతు చిలకపల్లి బాపయ్య మాట్లాడుతూ 2వ తారీఖున మ్యాచర్ రావడంతో ధాన్యం తీసుకువచ్చానని, సెంటర్ ఇన్ఛార్జ్ మారడంతో నా సీరియల్ నెంబర్ రాలేదని, ధాన్యం కొనుగోలులో అధికారులు జాప్యం జరిపారని, దాదాపు 7 ట్రాక్టర్ల వడ్లు సెంటర్లో ఉంచానని, 3 ట్రాక్టర్ల వరకు వడ్లు తడిశాయని, ప్రభుత్వమే తనని ఆదుకోవాలని కోరారు.
మాది అప్పన్నపేట, నా పేరు చిలకపల్లి బాపన్న. నేను 29 తారీఖు నాడు పొలం కోయించిన, 2 తారీఖు మ్యాచర్ వచ్చినాయి. మ్యాచర్ వచ్చినాక సెంటర్ ఇన్ఛార్జి మ్యాచర్ చూసుకున్నాడు. 2 తారీఖు నాడు వచ్చింది, రాసుకున్నాడు. తర్వాత ఇన్ఛార్జిని తీసేసారు. తీసేసి వీళ్ళు అంటారు అంటే అసలు దీనిని సీరియలే లేదు, సీరియల్ రానే రాలేదు అని ఆపిరు నన్ను. నాకు ఆల్రెడీ ఇప్పటికీ దాదాపు 3 ట్రాక్టర్ల వడ్లు ఆల్రెడీ నీళ్ళల్లో ఉన్నాయి. ఏ ట్రాక్టర్ల వడ్లు అవి తడిసిన వడ్లు 3 ట్రాక్టర్లు మొత్తం నీళ్ళల్లో ఉన్నాయి. నా ఏమన్నా
ఇప్పుడు వర్షం పడ్డ తర్వాత హుటాహుటి నచ్చ తరలిస్తూ అంటారు. కానీ అవి ఎంతైనా కూడా 4-4.5 ట్రాక్టర్లు నీళ్ళలోనే నానిపోయినాయి. వాటికి ఏంది ఎవరు బాధ్యత అనేది లేదు, స్పందిస్తలేరు. 4 రోజుల నుంచి కాంట పెడతా అంటారు. అది ఎవరి చుట్టూ తిరిగినా అవి కాంట పెట్టట్లేదు, చేయట్లేదు. ఇప్పటికీ కూడా ఏ సెంటర్ ఇన్ఛార్జ్ కానీ ఎవరు కానీ ఇక్కడ రాలేదు. ఫోన్లలో మాట్లాడమంటే తరలిస్తామంటే మా అంతటా మేము ట్రాక్టర్లు పెట్టుకొని మిల్లు కొట్టుకుంటున్నాం. ఇప్పుడు దీనికి ఎవరు కానీ స్పందించట్లేదు ఇప్పటి వరకు ఏ అధికారి కానీ.
రైతు లక్ష్మయ్య మాట్లాడుతూ మీరే కాంట్రాక్ట్ ద్వారా, మీరే ట్రాక్టర్ ద్వారా రైస్ మిల్లులకు చేర్చుకోండి, ట్రక్ షీట్ ఇస్తానని చెప్పాడని, అది కూడా ఇవ్వలేదని, 4 రోజుల నుండి కాంటా పెడతాం అని చెబుతూనే నిర్లక్ష్యం చేయడం వల్లనే తన ధాన్యం తడిసిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. సెంటర్లో ధాన్యం పోసినప్పటి నుండి వర్షం వచ్చినప్పుడల్లా తడవడం, మళ్లీ మేము ఆరబెట్టడం జరుగుతుందని, నిన్నటి నుండి వర్షంలోని కుటుంబ సభ్యులం అందరం తడిసి ధాన్యాన్ని కాపాడడం జరిగిందని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
కొన్ని ట్రాక్టర్లు వేసుకొని పోరి ఏ బ్రిడ్జ్ కాంట పెట్టించుకోరి, నేను మన అది సిట్ అది ఏం సిట్ టక్ సిట్ ఇస్తా అన్నారు, టక్ సిట్ ఇస్తా అన్నారు. మళ్ళీ తీర సైమానికి వచ్చినాక చేతులు ఎత్తేసిండు. అది ఏదైనా మీరే బాధ్యత, మాకు సంబంధం లేదు, అది కటింగ్ అయినా ఏదైనా మీరు బండి ఉండవరు అని మళ్ళీ ఎత్తేసారు.
కాకపోతే ఇప్పుడు వాళ్ళ కమిషన్ కటింగ్ వాళ్ళకి ఇప్పుడు తడిసి అనుకో 4 బస్తాలు 5 బస్తాలు కట్ చేసుకున్నాను అంటారు అట్లా.
నిన్నటి సుంది మమ్మల్ని అది గోస పుచ్చుకుంటారు. ఈ వాళ్ళలో ఇంత మాట ముఖాలు మాత్రం నీళ్ళు ఉన్నాయి, దాదాపు 2 ఫీట్ల వడ్లు తడిసినాయి. ఇగో వాళ్ళు చేసిన మోసానికి నిన్నటి సుంది మా కుటుంబం అంతకు ఇన్నే సత్తాన్నాం, కూడు కుమ్ము లేకుండా పొద్దుడు సుంది ఇన్నే ఉన్నాం. మీరు అందరూ కూడా చూస్తాను, మీ siticable ద్వారా కూడా మాకు ఇంత న్యాయం జరగాలని కోరుకుంటాను.